ప్రభువులకు ప్రభు అని రాయబడుతూ వచ్చింది. రాజు అయిన కీర్తనకాడైన దావీదు రాజువైన నా దేవా అని కదా. ఎవరైనా చెప్పండి, రాజు అయిన వాడు. రాజ్యం ఆయనది, ప్రభుత్వం ఆయనది, ఆయన నడిపించేవాడు, ఆయన సమస్త అధికారమును కలిగినటువంటి రాజు నీవే ప్రభువా. యోహాను సువార్త 18వ అధ్యాయంలో అనుకుంటా అక్కడ రాయబడుతూ వచ్చింది, నీవు రాజువా? అవును, నీవు అన్నట్టు నేను రాజునే. నా రాజ్యం ఏ సంబంధమైంది కాదు, నేను పరలోకపు రాజును కదా. పరలోకపు రాజు భూమి మీదకి ఎట్లా వచ్చినాడు చెప్పండి? దీనుడుగా వచ్చినాడు. ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు చెప్పండి? ఎక్కడున్నాడు? జన్మించినటువంటి స్థలము పశువుల పాక కదా, ఉంచబడినటువంటి స్థలము అంతనే కదా. పశువుల పాకలో నుండి కదా, పశువుల పాకలో ఎవరెవరు ఆరాధించినారు చెప్పండి? జ్ఞానులు వచ్చేసి క్షమించాలి. పశువుల పాకలో ఎవరెవరు ఆరాధించినారు? గొర్రెల కాపర్లు ఆరాధించినారు. గొర్రెల కాపర్ల దగ్గరికి వెళ్ళి ఆ పశువుల పాకలో జన్మించిన యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రకటన చేసి ఆరాధించినటువంటి ఆ యొక్క దూతలను మనము చూస్తూ ఉంటాం. ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము కదా. రాజు ఈ భూమి మీద ఉదయించినాడు, రాజు ఈ భూమి మీదకి దిగొచ్చినాడు, పరలోకపు రాజు ఈ భూమి మీద దిగొచ్చినాడు, సర్వలోక సృష్టికర్త ఈ భూమి మీద దిగొచ్చినాడు, సర్వలోక రక్షణ కొరకై దిగొచ్చిన దేవుని యొక్క జన్మము గురించి బయలుపరిచినారు. ఎప్పుడైతే దేవదూతలు వచ్చేసి ఆయన స్తుతించి ఘనపరిచి మయపరిచి ఆరాధించినారో వెంటనే గొల్లలు కూడా ప్రయాణం చేసినారు. గొల్లలు కూడా పరిగెత్తుకుని వెళ్ళినారు. శిశువుగా ఉండినటువంటి ఆయన్ని చూసి వారితో చెప్పబడిన మాటలన్నింటినీ హృదయంలో ఉంచుకొని ఘనపరిచి మయపరుచుకొని ఆడి ఆరాధిస్తూ వచ్చినారు. ఎప్పుడైతే పశువుల పాకలో ఉన్నటువంటి ఆయన యొద్ద జ్ఞానులు వచ్చేసి ఆరాధించినారో బహుశా ఆ పశువుల పాక యొక్క యజమాని ఈయన సామాన్యుడు కాదు, ఈయన ఉండడం ఇక్కడ తగింది కాదని ఆయన ఇంటిలోకి చేర్చుకున్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త 2వ అధ్యాయంలో పశువుల పాకలో ఉన్నటువంటి శిశువు 2వ అధ్యాయము మత్తయి సువార్తలో మనం చూస్తాం. ఆయన ఇంటిలో ఉన్నట్లుగా మనం చూడగలము. ఆ ఇంటిలోకి వచ్చినారు, అత్యానందభరితులైనారు. ఆ ఇంటిలోకి తేబడినటువంటి ఆ యొక్క శిశువును చూసి సాగిలపడి నమస్కారం చేసి, రాజాదిరాజు రాజే, పరలోకపు రాజే భూమికి దిగొచ్చినటువంటి వాడని ఆయన స్తుతించి ఘనపరిచి మయపరిచి ఆరాధించి, ప్రభా నీ రాజ్యం శుద్ధ సువర్ణంతో చేయబడింది కనుక నేను సమర్పిస్తున్నాను ప్రభా అని ఒక ఆయన ఏం సమర్పించినాడు చెప్పండి? బంగారంను సమర్పిస్తే. ఇంకొక ఆయన తీసుకొచ్చినాడు సాంబ్రాణి. చూడండి దేవుని యొక్క వాక్యంలో లేవీయకాండము 6వ అధ్యాయం, లేవీయకాండము 6వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. లేవీయకాండము 6వ అధ్యాయము, 6వ అధ్యాయం 15వ వచనం తీసిన వారు చదవండి త్వర త్వరగా. 15వ వచనము లేకపోతే 14, 15 వచనాలు. నైవేద్యం గూర్చిన విధి ఏదనగా అహరోను కుమారులు యెహోవా సన్నిధిని బలిపీఠం మీద దాన్ని అర్పించవలెను. అతడు నైవేద్య తైలము నుండి దాని గోధుమ పిండి నుండి చేరడు పిండిని నూనెను దాని సాంబ్రాణి యావత్తును దానిలో నుండి తీసి జ్ఞాపకార్థ సూచిగాను వాటిని బలిపీఠం మీద యెహోవాకు ఇంపైన సువాసన గలదానిగా, ఏం చెప్పండి, సాంబ్రాణి ఎక్కడ వేస్తారు చెప్పండి? బలిపీఠం మీద దేవునికి ధూపార్పణము వేయడానికి ఉపయోగించేటువంటి సాంబ్రాణిని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అదే ఆ యొక్క ఇంకో జ్ఞానికి దేవుడు తను తను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన చూస్తున్నాడు, ఈయన సామాన్యుడైనటువంటి వాడు కాదు, దేవుడే ఈ భూమి మీద దిగొచ్చినాడు. అయ్యా నువ్వు ఇచ్చే బంగారం కంటే శ్రేష్టమైంది, ఆయన కోరుకునేటువంటిది, ఆయనకు సువాసన ఇచ్చేటువంటిది, ఆయన ఆనందించేటువంటిది, ఆయన నిత్యం పూజించదగినటువంటి వాడు కనుక ఆయన పూజించడం కొరకే దేవుడు నాకు ఆధిక్యతనిచ్చినాడని ఆయన ఏం చేసినాడు చెప్పండి కదా, సాంబ్రాణిని సమర్పించుకొచ్చినాడు. నువ్వు దేవుడు ప్రభువా, నువ్వు మానవుడవు కాదు. ఒక ఆయన పరలోకపు రాజు భూమి మీద దిగి వచ్చినాడని బంగారం సమర్పించుకుంటే ఇంకొక ఆయన సమర్పించుకున్నాడు. ఏంటి చెప్పండి? నీవు దేవుడవు ప్రభు, మానవుడవు కాదు. మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చినటువంటి దేవుడవు నీవు. శరీరం అందు ఆకారంగా కనబడతా ఉన్నావు, నిన్ను తగ్గించుకున్నావు, నువ్వు పశువుల పాకలో జన్మిస్తూ వచ్చినావు, నిన్ను రిక్తుడిగా చేసుకుంటూ వచ్చినావు, నీ యొక్క స్వరూపాన్ని విడిచిపెడుతూ వచ్చినావు, నీ దైవత్వాన్ని విడిచిపెడుతూ వచ్చినావు, నీ మహిమను విడిచిపెట్టినావు, నీ సింహాసనం విడిచిపెట్టినావు. ఈ లోకానికి నాలాంటి దౌర్భాగ్యుల కొరకే దిగి వచ్చిన దేవుడవు ప్రభువా. ఏం సమర్పించుకున్నాడు చెప్పండి? ఆయన్ని ఆరాధిస్తూ వచ్చినాడు, ఆయనకు ధూపం వేస్తూ వచ్చినాడు. దేవుని యొక్క పిల్లలుగా, యేసుక్రీస్తు ప్రభు వారికి బిడ్డలుగా ఇద్దరు ఇలాంటి వారైతే, ఇంకొక మూడు ఆయన ఏం చేస్తూ వచ్చినాడు? ఆయన తీసుకొచ్చినాడంట బోళము. బోళం దేనికి వాడతారో తెలుసా? రండి, యోహాను సువార్త 18వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయములో ఆ మాటను చూస్తూ ఉంటా. 18 లేకపోతే 19వ అధ్యాయం అనుకుంటా. 19వ అధ్యాయము 38, 39, 40 వచనాలు, 38, 39, 40 వచనాలు చదవండి దయచేసి. అటు తర్వాత యూదుల భయం వలన రహస్యంగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు పిలాతునొద్ద సెలవడిగాను. పిలాతు సెలవిచ్చెను గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకుని పోయెను. మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోలముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను. అంతట వారు యేసు దేహమును ఎత్తుకొని కదా వచ్చి యూదులు పాతిపెట్టి మరియ చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పోసి నారబట్ట చుట్టిర్రి. ఆయన సిలువ వేసిన స్థలం తోట ఉండెను. ఆ తోటలో ఎవడును ఎప్పుడు ఉంచబడిన కొత్త సమాధి. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఏం తీసుకొచ్చినాడు ఏం చెప్పండి? బోళమును, అంతేనే కదా. బోళము శరీరమునకు అంటే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం.
చనిపోయినటువంటి యొక్క మృతదేహంను అది చెడిపోకుండా నిత్యం భద్రపరచుకోరకాయ కదా. కొన్ని దేశాల్లో మనం చూస్తాం, ఐగుప్తు దేశాల్లో ఏముంటాయి చెప్పండి? మమ్మీస్ ఉంటాయి అంతనే కదా. వారి యొక్క దేహంలోకి ఏం చేస్తారు చెప్పండి? అంతనే కదా, రకరకాల లేపనాలతో దాన్ని భద్రపరిచి ఉంచుతూ ఉంటారు. అట్లనే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహంనకు ఏం చేస్తారు చెప్పండి? బోళమును కదా, నీవు దేవుడు ప్రభువా, నీకు మరణము లేదు ప్రభా, నీ శరీరము కుళ్ళి పోదు ప్రభా. చూడండి అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము, అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము, అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము 35వ వచనము, 36వ వచనము, 35, 36, 37 వచనాలు కలిసి ఉన్నాయి. కాబట్టి వేరొక కీర్తన యందు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవని చెప్పుచున్నాడు. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరం వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయాను కానీ దేవుడు లేపిన వాళ్ళు కుళ్ళు పట్టలేదు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం, ఆయన కుళ్ళు పట్టాడు అనే దానికి సూచనగా ప్రభువా నీకు మరణం లేదు, నువ్వు మరణించినప్పటికీ నీ తిరిగి లేవగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వాడు, నీ శరీరం కూలిపోయేటువంటిది కాదు ప్రభువా, నీవు నిత్యము సజీవుడైనటువంటి దేవుడు, మరణం లేనటువంటి వాడు, అమరుడవు. ఇదిగో మరణంను మృంగివేయడానికి వచ్చినటువంటి సజీవుడవైనా మరణము విజయమందు ఏం చేయబడింది చెప్పండి? మృంగివేయుట కొరకై వచ్చినటువంటి ఆయన, మరణమును జీవంలోకి జీవంగా మార్చడానికి వచ్చినటువంటి దేవుడవు ప్రభువా. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన గురించి రాయబడుతూ వచ్చింది అపొస్తలుల కార్యంలోనే 2వ అధ్యాయం రాయబడింది. సమాధి ఆయన బంధించి ఉంచుట అసాధ్యము, మరణం ఆయన బంధించి ఉంచుట అసాధ్యం. మరణ వేదనలు తొలగించుట కొరకై, మరణ పాశములను తొలగించుట కొరకై, ఆ మరణం యొక్క శిక్షను కొట్టివేయట కొరకై ఈ లోకానికి దిగి వచ్చినట్టు సజీవుడమైనటువంటి దేవుడవు ప్రభువా. మత్తయి మనం ప్రకటన గ్రంథంలో 1వ అధ్యాయం 18వ వచనంలో ఆ మాటను మనం చూస్తూ ఉంటాం. అక్కడ రాయబడినటువంటి మాట చదవండి దయచేసి. ప్రకటన గ్రంథము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ ఏంటంటే ఇదిగో యుగ యుగములు సజీవుడైన వాడు. ఎవరు చెప్పండి? ఆయన సజీవుడైన దేవుడు. ప్రభు నీకు మరణం లేదు. ఈ లోకానికి దిగి వచ్చిన నీవు మరణాన్ని జయించడానికి వచ్చినటువంటి మృత్యుంజయుడవు ప్రభువా. మరణ వేదన తొలగించడానికి వచ్చినటువంటి సజీవుడమైన దేవుడవు ప్రభువా. ఇదిగో సమస్త మానవాళి మరణము అనేటువంటి భయంకరమైనటువంటి ఆ యొక్క భయం చేత, ఆ మరణ బంధం చేత పట్టబడి మా ఎప్పుడు మరణిస్తామో తెలియక, మరణిస్తే భయంకరమైనటువంటి ఆ యొక్క శిక్షావిధులకు వెళ్ళిపోతామని, ఏ విధంగా తమ యొక్క డెస్టినేషన్ ఉంటుందో తెలియనటువంటి వారి కొరకై ఆ మరణంలో నుండి జీవంలో దాటించడానికి వచ్చిన సజీవుడమైన దేవుడవని ఆయన ఆరాధిస్తూ వచ్చినారు, ఆయన ఘనపరుస్తూ వచ్చినారు, ఆయన మయపరుస్తూ వచ్చినారు, ఆయన ఆరాధిస్తూ వచ్చినారు, ఆయన కొనియాడుతూ వచ్చినారు. ఆ జ్ఞానులకు యేసుక్రీస్తు ప్రభువారు ఏదో చేస్తే రాలా, ఎట్లా వచ్చినా చెప్పండి, తెలుసుకొని వచ్చినారు, చూడాలని వచ్చినారు, ఆరాధించాలని వచ్చినారు. నీకైతే నాకైతే మనకైతే ఏం చేస్తూ వచ్చినాడు ఆయన చెప్పండి. రండి, ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, 5వ అధ్యాయము, ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
కావున
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగుననే మీరును ప్రేమ కలిగిన కదా. ఏ వాసనతో నిండుకున్నవారు మనం చెప్పండి? మరణ వాసనతో ఉన్నవారము. మృతమైన శరీరము, కంపుతో కుళ్ళుతో భయంకరమైనటువంటి ఏకస్థితిలో నోరు తెరిస్తే అంటే చెప్పండి, వారి నోరు తెరిచిన సమాధి, భయంకరమైనటువంటి నాశనకరమైన గుంట, ఆ గుంటలో ఏడిపించడం కొరకై, ఆ భయంకరమైనటువంటి కుళ్ళిపోయినటువంటి ఆ యొక్క వాసన కలిగినటువంటి పాప వాసన కలిగినటువంటి నిన్ను నన్ను మనల్ని పరిమళ వాసనగా చేయట కొరకై, సువాసనగా చేయట కొరకై ఆయన ఏం చేయబడుతూ వచ్చినాడు? ఏం చేయబడుతూ వచ్చినాడు అంటే తన్ను తాను అప్పగించుకున్నాడు. తను తను శిలువ మరణం పొందినంతగా అప్పగించుకుంటూ వచ్చినాడు. ఈ యొక్క దుర్వాసన తీసివేయట కొరకై, భయంకరమైనటువంటి యొక్క మృతవాసన తీసివేయట కొరకై ఆయన మృతి కావలసి వచ్చింది. ఈ శరీరం కుళ్ళిపోకుండా మరలా తిరిగి మహిమగలదిగా మార్చుకోవట కొరకై మహిమా స్వరూపైన దేవుడు ఈ యొక్క రక్త మాంసంలో పాలువాడు ఎక్కడో నివసిస్తున్నా నిన్ను, పాపమైన భయంకరమైన స్థితిలో ఉన్న నిన్ను, పాపముల చేత అపరాధం చేత చచ్చిన స్థితిలో ఉన్నటువంటి నిన్ను, లేకపోతే నన్ను మనల్ని సజీవులుగా చేయట కొరకాయ, మన జీవితాన్ని సువాసనగా చేయట కొరకాయ, మృతమైన స్థితిలో ఉన్నటువంటి మనల్ని సజీవులుగా మార్చట కొరకాయ ఆయన తన శరీరమును ఏం చేస్తూ వచ్చినాడు చెప్పండి? కల్వరిశిలువలో పాపముగా చేస్తూ వచ్చినాడు. పాపమునకు శిక్ష విధిస్తూ వచ్చినాడు. ఆయన శరీరం మీద మన పాపమును మ్రాను మీద ఏం చేసినాడంట? మోసుకుంటూ వచ్చినాడు. ఆయన పొందినటువంటి ఆ యొక్క దెబ్బలు నీకు నాకు ఏం కలగజేస్తూ వచ్చింది చెప్పండి? స్వస్థతను. ఎలాంటి భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి నేను మన యొక్క జీవితంలో మృతమైన స్థితిలో ఉన్నటువంటి మనల్ని సజీవులుగా చేయటం కొరకై ఆ దేవా దేవుడే కిందికి భూలోకానికి దిగి వచ్చి చేసిన ఆయన ఆయన చేసిన ఆ ఉపకారానికి మనం ఏం చెల్లించగలము? అందుకోసం ఈ కీర్తనకాడు అంటున్నారు, ప్రభువా మరణం నా ప్రాణమును, కన్నీళ్ళు పడకుండా కన్నులను జారిపడకుండా నా పాదం తప్పించిన నీవు. జారిపడిపోతే పాతాళంలో పడిపోయేటువంటి వాడను. అలాంటి స్థితిలోకి నేను వెళ్ళటం నీకు ఇష్టం లేక ప్రభువా, ఎందుకు పనికిరాని నా హృదయమును, భయంకరమైన హృదయమును, దానిలో ఉండి సువాసన రావడం కొరకైనటువంటి గొప్ప మార్గాన్ని సరళం చేస్తూ వచ్చిన నీకు నేను ఏం ఇవ్వగలను తండ్రి? ఏమిచ్చినా రుణస్థుడన్నే కదా. ఈ ఉపకారానికంట మీకా అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? 6వ అధ్యాయంలో, మీకా గ్రంథము 6వ అధ్యాయము, మీకా గ్రంథము 6వ అధ్యాయము, మీకా గ్రంథము 6వ అధ్యాయము, మీకా గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం నుండి అనుకుంటాను. సో ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శించెదను, ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుల దేవుని సన్నిధిని నమస్కారం చేతును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతున, వేల కొలది పొట్టాలను వేలాది నదులంతా విస్తారమైన తైలమును ఆయన సంతోషం కలగజేయునా, నా అతిక్రమములకై నా జ్యేష్ఠ పుత్రుని నేను ఎత్తునా, నా పాప పరిహారమునకై నా గర్భఫలము నేను ఇత్తునా కదా.
ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శించును. ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును. దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతున. వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంతా విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగచేయున. నా అతిక్రమములకై నా జ్యేష్ఠ పుత్రుని నేనిత్తునా. నా పాప పరిహారమునకై నా గర్భ ఫలమును నేనిత్తునా.
ఏం చేస్తున్నాడు చెప్పండి? If you ask me anything else, I'm ready to give, I'm ready to offer you whatever it is. నువ్వు ఏది అడిగినా నేనేం చేస్తాను? ఇస్తాను ప్రభా. కీర్తన కాడైన దావీదు అదే అన్నాడు. 34వ కీర్తనలో, 51వ కీర్తనలో కూడా మనం చూస్తూ ఉంటాం. నువ్వు బలిని కోరువాడవు కాదు, కోరిన యెడల నేను నీకు అర్పించిందును. ప్రభా, నువ్వు బలిని కోరలేదు, కానీ ఏం కోరుతూ వచ్చినావు? విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి ప్రభా. ఆ బలిని నువ్వు ఆశిస్తా ఉన్నావు. ఆ విరిగి నలిగిన హృదయంలో నుండి వచ్చేటువంటి ఆ యొక్క ఆ జీవాఫలాన్ని నువ్వు ఆశిస్తున్నావు ప్రభా. అదే నీకు కావాలని కోరుతా ఉన్నా. నా హృదయం శుద్ధ హృదయము, నా హృదయం శుద్ధ హృదయంగా చేస్తూ వచ్చినావు. భయంకరమైన హృదయం శుద్ధ హృదయంగా చేస్తూ వచ్చినావు, సువాసన కలిగిందిగా చేస్తూ వచ్చినావు. ఆ హృదయం నీ యొక్క సన్నిధిలో నేనేం చేస్తాను? కుమ్మరిస్తాను ప్రభా. నన్ను నువ్వు కొన్నావు, నన్ను నువ్వు సువాసనగా చేస్తూ వచ్చినావు. నా దేహము కుళ్ళిపోవలసినది, నా దేహం భయంకరమైన స్థితిలోకి మంటిలో కలవలసిన దాన్ని ఒక దిన మహిమ దేహంగా చేయటం కొరకు నువ్వు చేసిన ఆ కార్యానికి నేనేమిచ్చినా రుణస్థుడనే ప్రభువా. కావున నేనేమి కూడా చేయలేను. కానీ ఏం కోరుతున్నాడంటే ఆయన ఒక మాట మనం చదువుకున్నటువంటి మాట జ్ఞాపకం చేసుకొని ఆరాధనలోకి వెళ్దాం రండి. దయచేసి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి రెండు వచనాలు, మొదటి రెండు వచనాలు, మొదటి రెండు వచనాలు, మొదటి రెండు వచనాలు చదవండి.
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలములగు సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి. ఎందుకంటే చెప్పండి, మన శరీరం ఏ శరీరం చెప్పండి? మృతమైన శరీరము, భయంకరమైన శరీరము, రెండవ మరణాన్ని చవి చూసేటువంటి శరీరము, నిత్యాగ్ని గుండంలోకి వెళ్ళేటువంటి ఆ శరీరమును దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? కొన్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? కొన్నాడు. మనం చూస్తాం కొరింథీ రాసిన మొదటి పత్రికలో 6వ అధ్యాయంలో 7వ అధ్యాయంలో మనం చూస్తాం, మీరు మీ సొత్తు కాదు, విలబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని ప్రభువా నువ్వు కొనకపోతే, నువ్వు సంపాదించకపోతే, నువ్వు రక్తం ఇవ్వకపోతే, నీ యొక్క రక్తం ఇచ్చి నన్ను సంపాదించకపోతే నేను ఎక్కడుండేవాడను? అదే స్థితిలో ఉండేటువంటి వాడను ప్రభువా. ఈ దేహం అపవిత్రమైన నా దేహమును, పాపంతో కూడుకున్న నా దేహమును, అరకాలు మొదలుకున్న నన్నెత్తి వరకు ఎక్కడ కూడా స్వస్థ లేనటువంటి దేహమును స్వస్థపరచడం కొరకాయ నువ్వు కలువరిలో గాయం పొందుతూ వచ్చినావు ప్రభా. కలువరిలో నీ యొక్క రక్తం అంతా కూడా చిందించినావు ప్రభా. ఇలాంటి నీకు నేనేమిచ్చినాను తక్కువే. ఇదిగో నా శరీరమును పదిలంగా భద్రపరుచుకొని ఈ శరీరం లేకపోతే ఈ హృదయంలో వచ్చేటువంటి యొక్క జీవాఫలమును ఆశిస్తాను. అదే నీ చిత్తం ప్రభువా. దాని కొరకై నువ్వు ఆశించిన నీ ప్రేమను బట్టి నీకు ఎంత వందనాలు. ఇదిగో నా హృదయాన్ని కూడా నీ యొక్క సన్నిధిలో నేను ఏం చేస్తా ఉన్నాను? కుమ్మరిస్తున్నాను ప్రభా. నేనేం తీసుకొని రాలేను. ఒకవేళ దావీదైనా బలిని అర్పించగలిగిన సామర్థ్యం ఉన్నవాడేమో, కానీ నేను ఏ సామర్థ్యం లేనివాడు నాకు నిన్ను ఆరాధించేటువంటి నా జీవాఫలాన్ని అర్పించేటువంటి గొప్ప సామర్థ్యాన్ని నాకు అనుగ్రహిస్తూ వచ్చిన. ఇంత గొప్ప ఉపకారం నేను ఇవ్వగలను తండ్రి, ఏమి లేని వాడై, ఏమి లేని వాడినై. కీర్తనకారుడు 116వ కీర్తనలో చేసినట్లుగానే నా హృదయార్పణ నీ రక్షణ పత్ర చేతిపుచ్చుకొని అర్పించడం కొరకు నీ కృప చూపించు ప్రభా. యథార్థమైనటువంటి ఆరాధన, యథార్థవంతమైన దేవుడు, ఉపకారం చేసిన దేవుడు, ఆ ఉపకారానికి మనం చేయాల్సిన ధర్మము మన జీవాఫలను అర్పించట. ఆ విధమైన స్థితిని నీవు నేను మనం కలిగి ఆ యొక్క జ్ఞానులైతే ఎంతో దూరం నుండి ప్రయాసపడి వచ్చినారు, బంగారం సాంబ్రాణి బోళం తీసుకొచ్చినారు. వారికి పరలోకపు దేవుడని, పరలోక రాజు అని, సజీవుడని వాళ్ళు గుర్తెరుగుతూ వచ్చినారు. ఆయన నీ కొరకు ఇన్ని చేస్తున్నాడు కదా, నువ్వు ఎప్పుడైనా గుర్తించినావా? ఏమి కూడా పొందలేనటువంటి వాళ్ళే అన్ని వేల కిలోమీటర్లు నడుస్తూ వచ్చినారే, ప్రయాసపడుతూ ఆయన ఆరాధించడానికి వచ్చినారే. పక్కకే ఉన్న నీవు ఎప్పుడైనా ఆ విధంగా ఎప్పుడు వచ్చినావా? సజీవుడు నా దేవునికి నేను నా యొక్క హృదయాన్ని అర్పించాలా? నా యొక్క కానుకలను అర్పించాలా? నా యొక్క హృదయంలో ఉండి ఆయన కోరుకునేటువంటి ఆ యొక్క జీవాఫలాన్ని అర్పించాలా? నేను మొదటి ప్రార్థనకు వెళ్తాను, మొదటి ఆరాధనకు వెళ్తాను, మొదటి నేను కనబడతాను, నేను మొదటి ఆరాధించేటువంటి ఆరాధకుడిగా ఉంటానని ఎప్పుడైనా తలంచినావా? ఎప్పుడైనా ఆలోచించినావా? ఎప్పుడైనా దాని గురించిన పట్టింపు కలిగి ఉన్నావా? అదే కోరుతా ఉన్నాడు, అదే ఆశిస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆరాధించడానికి వచ్చిన నీవు, ఆరాధించడానికి వచ్చిన నేను, మనమందరం కూడా మనల్ని మనం ఆయనకు సన్నిధిలో ఆయనకు అర్పించుకొని అంగీకారమైన విధానంలో మన జీవితాలను కొనసాగించడం కొరకు దేవుడు తన కృప చూపించిన లేచిన పడి పాట పాడుకుంటాం. ఆ సమయంలో చిన్నపిల్లలు సండే స్కూల్కి వెళ్తూ ఉంటారు. తర్వాత మనం ఆరాధనలకు వెళ్తాం. రండి.
రండి స్వామి. పాట సంఖ్య 198. మొదటి వచనము చివరి రెండు వచనాలు. మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా, వెదకి నన్ను రక్షించితివి, వెదకి నన్ను రక్షించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, నే పాప భారము తోడా చింతించి వగయుచునుంటి, కల్వరి సిలువలో నా శ్రమలను, కల్వరి సిలువలో నా శ్రమలను పొంది నన్ను నడిపించితివి. నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి, నా కఠిన హృదయమును మార్చి, ఏమి నీకర్పించగలను, ఏమీ లేని వాడనయ్యా, ఏమి నీకర్పించగలను, ఏమీ లేని వాడనయ్యా. విరిగి నలిగిన హృదయముతో, విరిగి నలిగిన హృదయముతో, అర్పింతు ఆత్మార్పణను. నా మనో నేత్రము తెరచి, నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి, నా కఠిన హృదయమును మార్చి, నీ సన్నిధిని నే కోరి, నీ సన్నిధిలో నే మారి, నీ సన్నిధిని నే కోరి, నీ సన్నిధిలో నే మారి, స్తుతి పాత్రగా ఆరాధింతు, స్తుతి పాత్రగా ఆరాధింతు, యుగ యుగములు సర్వయుగములు, నా మనో నేత్రము తెరచి, నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి, నా కఠిన హృదయమును మార్చి, అంధకారములో నేనుండా, అంధకారములో నేనుండా, వెదకి నన్ను రక్షించితివి.
మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి, నా మనో నేత్రము తెరచి నా కఠిన హృదయమును మార్చి. ఆరాధనలకు వెళ్దాం. సోదరుడు సహోదరి మార్చి మార్చి చివరి వారం ఈ సంవత్సరానికి అందరూ నోరు తెరిచి ఆరాధించడానికి, ఒక మాటతోనే ఆరాధించడానికి ప్రయాసపడండి. ఒక్కొక్క మాటతోనే, ఎక్కువగా ఆరాధించొద్దు. చేయండి, ఆరాధించండి.
మీ వాత్సల్యత నా ఎడల ఎడతెగక నిలుచుచున్నది.